కలువాయి మండలంలో అక్రమ ఇసుక రీచ్ పై వైసీపీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆకస్మికంగా శుక్రవారం సుడిగాలి పర్యటన చేపట్టారు. మండలంలో అనధికారికంగా చేపడుతున్న ఇసుక రీచ్ ను సందర్శించారు. డీసెల్టింగ్ పాయింట్ రాజుపాలెంలో పర్మిషన్ తీసుకున్నట్లు అధికారికంగా సంఘం బ్యారేజీ క్రింద అని తెలిపి తెలుగురాయపురంలో అక్రమంగా ఇసుకను తరలించే ప్రదేశాన్ని మీడియాకి చూపుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ప్రశ్నించారు. కలువాయి మండలంలో అక్రమ ఇసుక రీచ్ పై వైసీపీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆకస్మికంగా శుక్రవారం సుడిగాలి పర్యటన చేపట్టారు. మండలంలో అనధికారికంగా చేపడుతున్న ఇసుక రీచ్ ను సందర్శించారు. డీసెల్టింగ్ పాయింట్ రాజుపాలెంలో పర్మిషన్ తీసుకున్నట్లు అధికారికంగా సంఘం బ్యారేజీ క్రింద అని తెలిపి తెలుగురాయపురంలో అక్రమంగా ఇసుకను తరలించే ప్రదేశాన్ని మీడియాకి చూపుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ప్రశ్నించారు.
దాచిపెట్టాలన్నా దాగని నిజం. మళ్ళా రెండు ఎవరైనా తీసుకొని పోవచ్చు, ఎవరికైనా కావాలంటే కూడా తీసుకొని పోవచ్చు.
సరేనా చెప్పు. అసలు దాని చిక్కింటే నేనే కొడుతున్నాను, అంత దూరం కూడా కాదు, ఏం భయపడ్ను.
అధికారం అనేది వాడేమో పండించేదానికి రెండు తడవలు ఇచ్చడం లేదా అన్నట్టు వాగ్వాదం అన్నారు. రైతులు కదా సార్ అందరూ ఓ 40-50 మంది. వాళ్ళు ఏం చేసిందంటే నేను అట్లా లేచి వస్తున్నాగానే, ఏ వాళ్ళు చెప్తే ఏంది అనేది మేము చెప్తే అనకూడదా అని అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. మళ్ళీ తీసుకొని పోతే ఎట్టయ్యా మాకు కూడా ఏంది అన్నట్టుగా మా వాడు మాట్లాడాడు. వీడు ఉద్యోగం చేసిన వ్యవసాయం చేసుకుంటున్నాడు సార్. అది.
తెలుగురాయపురంలో ఊరి ప్రజల్ని ఎలా భయభ్రాంతులు చేయాలి, నోరెత్తకుండా ఎలా ఉండాలి, అధికార పార్టీ చేస్తున్న ఇసుక దోపిడీ ఎవరు ప్రశ్నించకూడదు అనే ఉద్దేశంతో మొన్న యూరియానే సరిగా ఇవ్వటంలా, రైతులకి అందాల్సిన యూరియా అందకుండా అది ఒకటి మా తెలుగుదేశం కార్యకర్తలకే అంటూ లేని వివాదాన్ని సృష్టించి ప్రతి రైతు కోరుకుంటాడు. పిల్లల కన్నా ప్రాణంగా చూసుకునే పొలం ఎండిపోతున్నా కష్టపడతాడు. అలాంటిది ప్రతి ఒక్కరికి న్యాయం చేయండి అని అడగటంలో తప్పులేదు. అడిగారు, మొండికేసి ఇవ్వనన్నారు. దాన్ని అలసుగా చేసుకొని ఒక వివాదం సృష్టించి లేని మాటలు వాళ్ళ మీద మోపి అధికార ప్రతినిధి రామకృష్ణ గారిని ఏదో అన్నారని ఒక కేసు పెట్టి శ్రీనివాసులు రెడ్డి, చిన్నపెంచల్ రెడ్డి, వెంకట నరసారెడ్డి, కిషోర్ ఈ నలుగురి మీద కేసు పెట్టడం జరిగింది. వివాదం ఏంటి? యూరియా అడగటం. తగు ఎక్కడొచ్చింది? ఇవ్వనందువల్ల. రికార్డు చూడండి, వీళ్ళకి ఏమన్నా ఇచ్చారా? మొన్న ఎవరికి ఇచ్చారు? ఎవరో ఒకరు కంప్లైంట్ చేశారంట అధికార ప్రతినిధి. ఆయనకి అర్థం కావట్లా ఆయన ఏం చేయాలా అనేది. ప్రజలు బాగోగులు చూసుకోవాలా. పేరు పెట్టి చెప్తుండా కురుగొండ్ల రామకృష్ణ గారు, మీరు చూడాల్సింది ప్రజల బాగోగులు. ఎవరో చెప్పిన తప్పుడు మాటలు మిమ్మల్ని ఏదో అన్నారంట. ఎందుకంటారండి? ఇక్కడ రైతులు వాళ్ళ పొలం కోసం యూరియా అడిగారు, మిమ్మల్ని అనాల్సిన అవసరం ఏముంది? ఎవరో చెప్పాడు, పోలీసులు న్యూస్ వచ్చింది, ఎస్ఐ గారు స్టేషన్కి రమ్మంటాడు. ఏ కేసు మీద? ఎస్ఐ గారికి నేరుగా అడుగుతుండా, ఏ కేసు మీద మీరు రమ్మంటున్నారు స్టేషన్కి? ఎవరో కంప్లైంట్ ఇచ్చారు, దర్యాప్తు చేశారా? దర్యాప్తు చేశారా? ఊర్లోకి వచ్చారా? విషయం కనుక్కున్నారా? రైతులను తీసుకుని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఉదయం నుంచి సాయంత్రం దాకా మానసిక క్షోభ ఒకటైతే, ఫిజికల్ అబ్యూజ్ వారి ఒంటి మీద చేయబడింది. మిమ్మల్ని వదిలేది లేదు. నేరుగా చెప్తుండా ఎస్ఐ గారు, మీరు పైనుంచి ఒత్తిడి, పైనుంచి నాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ప్రజల తరఫున ఇది వరకు పోరాడాను, కేసులు పెట్టాము, కోర్టుకు లాగాము. మీ భవిష్యత్తు కూడా గుర్తుపెట్టుకోండి. రేపు గవర్నమెంట్ మారిన తర్వాత అప్పుడు ఇంక సీరియల్లే. కానీ ఇప్పుడు కూడా చెప్తుండా, వార్నింగ్ ఇస్తుండా, దీనివల్ల నాకేమన్నా నా మీద ఒక కేసు పెట్టాలనుకుంటే పెట్టండి, నేరుగా మీకే వార్నింగ్ ఇస్తుండా. మీరు రూల్స్ ఫాలో అవుతుండారా? దర్యాప్తు ఎక్కడ చేయాలా? స్టేషన్లో కూర్చొని చేస్తావా? జరిగిన సంఘటనకు వచ్చావా? మీరు ఈ రైతులు స్టేషన్కి రావాలి, ఎవరో ఎఫ్ఐఆర్ కట్టారు అని అంటే నోటీస్ ఇచ్చావా? మీ స్టేషన్లోనే సీసీటీవీలు ఉన్నాయి, ఆ రికార్డ్స్ కూడా సబ్మిట్ చేయాల్సి వస్తుంది. నేనే కేసు పెడతా. రోజు ఉదయం సాయం దాకా కూర్చోబెడతావా? నీకు ఎలాంటి శిక్ష పడుతుందో చూడండి. పైనుంచి ఒత్తిడే, ఒత్తిడితో పనిచేస్తారా? మెప్పు కోసం పనిచేస్తారా? అంటే పక్కన ఇసుక దందా జరుగుతుంది, ప్రతి ఒక్కడికి ఒక వాటా ఉంది. దాని జోలికి తెలుగు రాయపురంలో ఉన్న ఏ వ్యక్తి కూడా నోరెత్తి మాట్లాడకూడదు. భయంతో వీళ్ళని కంట్రోల్ చేస్తాము, వాళ్ళు వచ్చి అడ్డుపడేది కూడా ఏం లేదు. ఇసుక దందా మీరు చేస్తుంటారు, ఇక్కడ ఏమన్నా అడ్డుపడ్డారా?
పిరికి పందలయ్యా మీరు. తెలుగుదేశం నాయకులకు చెప్తుండా, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా రండి ఎప్పుడన్నా. అంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అంతా ఇసుక ఉచితం అంటే గెలిచిన ప్రజాప్రతినిధులు, అది ఏ పార్టీ అయినా కానీ, వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే మా సార్ చెప్పాడు ఇసుక ఉచితం అంటే మాకు ఉచితం అనుకుంటున్నారు. మీకు కాదు, బెంగళూరుకి మద్రాసుకి తరలించడానికి కాదు, ప్రజల కోసం. అది కూడా ఎక్కడ పర్మిషన్ ఇచ్చిన రీచ్ల్లోనే, తెలుగురాయపురంలో లేదు. రేపటినుంచే చూడండి చర్యలు ఎలా ఉంటాయో. మీకు పైనుంచి ఒత్తిడి అంటున్నారు, నాకు పైనుంచి కూడా ఒత్తిడి ఉండదు. కేసు పెడతారా? పెట్టండి. ఎస్ఐ గారికి మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తుందా, అలవాటు మార్చుకోండి. మీరు ప్రజల కోసం పనిచేస్తున్నారు, ప్రజలను ట్యాక్స్నిచ్చే మీకు జీతం వస్తుంది. ఎవరన్నా అధికార పార్టీ వాడు తప్పు చేశాడు వాడిని వదిలేయండి అంటే దానికి మేము అడ్డుపడం. కానీ అన్యాయంగా మా పార్టీకి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలను కానీ ఇబ్బంది పెడితే మాత్రం వదిలే ప్రసక్తే లేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కాదు, ఇప్పుడు నుంచే జాగ్రత్తగా మసలుకోండి. ప్రజలకి న్యాయం చేయలేకపోయినా అన్యాయం చేయొద్దు. ప్రజాప్రతినిధి ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారికి ఇప్పుడే చెప్పిన, మీ జాగ్రత్తగా వినండి. మీ పేరు చెప్పుకొని చేస్తున్నారా, మీ మనుషులు చేస్తున్నారా, ఎవరు చేస్తున్నారో కనుక్కోండి ఈ ఇసుక దోపిడీ. అలాగే యూరియా ఇబ్బంది ఉంది, తక్కువ ఉంది, న్యాయం చేయండి. ముందర తెలుగుదేశం వాళ్ళకే ఇవ్వండి, రెండో విడత జనసేనకి ఇవ్వండి, మూడోది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి. అందరూ రైతులు, రైతులు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. రైతులు పట్టుకొట్టొద్దు. మీరు ప్రభుత్వంలో ఉండరు, మొదటిగా ఇవ్వండి. అంతేగాని అసలు ఇవ్వకుండా మా వాళ్ళకే ఇచ్చుకుంటాం, మేము ఏమైనా చేస్తాం, ఇది జరగదు. జాగ్రత్తగా మసులుకోండి. ఎంఆర్ఓ గారికి తెలియజేస్తాం. ఆ ఆఫీస్ ముందరనిచ్చే వందల లోడ్లు బండ్లు పోతూ ఉండయి, నిద్రపోతూ ఉండరు. నేను ఇందాక చెప్పినట్టు ఇక్కడ కలెక్టర్ కూడా దీని మీద స్పందించకపోతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కే పోతా. ఇప్పుడే వీడియోలు తీసాం, ఫోటోలు తీసాం, జియో ట్యాగింగ్ చేసాం, లాంగిట్యూడ్ లాటిట్యూడ్ అంతా ఉంది. ఎలా స్పందిస్తారో, గవర్నమెంట్ దీన్ని ఎలా వెనకేసుకొస్తుందో చంద్రబాబు నాయుడు గారు కొంచెం స్పష్టం చేయాలేమో.
వారి కార్యకర్తలకి వర్క్షాపులు పెడతా ఉంటారు. అరే బాబు నాయకులారా, కార్యకర్తలారా, ఉచిత ఇసుక అంటే ప్రజలకు రా నాయనా, మీకు కాదు అని తెలియజేయండి. యువగళంలో లోకేష్ గారు తిరుగుతా సెల్ఫీలు తీసుకున్నారు. ఇదిగో సార్ ఇక్కడ ఇసుక దోపిడీ జరుగుతుందంటే ఆయన సెల్ఫీలు తీసుకున్నాడు. అవే అప్పుడు జరిగింది కాదు. 750 కోట్ల ట్యాక్స్ ఆంధ్ర రాష్ట్ర ఖజానాకు వచ్చింది. ఇప్పుడు ఎంత వచ్చిందో చెప్పండి. కొల్లగట్టం అంటే ఏది స్పష్టంగా అర్థమవుతుంది. గవర్నమెంట్ నడుపుతా ఉండింది వైన్ షాపులు, ప్రైవేట్ పరం చేశారు, బెల్ట్ షాపులు విచ్చలవిడిగా. ఇది మీకు కనబడటం లేదా? అంటే మీ కార్యకర్తలకి మీ ఎమ్మెల్యేలకి దోచుకోండి అనే పర్మిషన్ ఏమైనా ఇచ్చారా? దోచుకోవటమే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉండే కార్యకర్తలకు కానీ నాయకుల మీద లేని కేసులు పెట్టమన్నారా? జాగ్రత్తగా మసులుకోండి. ప్రజలు బాగోగులు చూడాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. ఒకటి అరా లైన్ తప్పొచ్చు, సరి చేసుకోండి. అవకాశం ఇస్తున్నాం, సరి చేసుకోండి. మా ప్రజల వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. మా అధినేత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు వారి వెంటే ఉంటూ వారి కోసమే పోరాడతాం, వారి తరఫునే ఉంటాం.